తేలికగా ఒక సాధనముగా ఒక పేరు ఉండాలి కాబట్టి ఒక నామాన్ని తండ్రి ఉంచుతాడు ఆ నామకరణం చేసినప్పుడు ఆ పేరు పెడతారు ఆ పేరు పెట్టినప్పుడు ఆ పేరుతో పిలిస్తే పలకడం వాడికి అలవాటైపోతుంది ముందు చంటి వాడికి ఏం తెలుసేది వాడి పేరని వాడికి తెలియదు కొన్నాళ్ళు పోయిన తర్వాత ముందు కార్తికేయ శర్మ అన్నారు అనుకోండి వాడు ఏం పలకడం ఏటో తిరిగి వెళ్ళిపోతుంటాడు కార్తికేయ శర్మ ఎవడో వాడికే తెలియదు నేనేనని వాడికి తెలియదు కొన్నాళ్ళు అయిపోయింది అనుకోండి వాడికి ఓ ఏడాది వచ్చింది అనుకోండి కార్తికేయ శర్మ అనుకోండి వాడు వెనక్కి తిరిగి ఊ అంటాడు అంటే వాడికి అర్థమైపోయింది ఓ ఇది నా పేరు అని వాడికి తెలిసింది భగవంతుణ్ణి మీరొక్కటి ఆలోచించండి ఆయనకి ఒక పేరు కాదు ఎన్ని పేర్లు అంటే వెయ్యనకూడదు సహస్రం అంటే అనంతము అని అనంతమైన నామములుంటే ఆ నామాలు పెట్టి పిలిచినప్పుడు ఏ పేరు పెట్టి పిలిస్తే నా పేరు పెట్టి పిలుస్తున్నారని ఆయన పలకడం తేలికవుతుంది అసలు అన్ని నామాలు ఎందుకు నాకున్నట్టే ఆయనకి ఒక్క పేరుంటే సరిపోదా లో ఒక్క పేరుతో భగవంతుడిని పిలిచారనుకోండి ఆ పేరు పెట్టి పిలిచామనుకోండి ఆయనకి సౌలభ్యం మనకి సౌలభ్యం ఎందుకని పేర్లు అసలు భగవంతుడికి ఇక్కడ తేడా ఎందుకు వస్తుంది అన్నది బాగా అర్థం చేసుకోవాలి అసలు ఆ అర్థం చేసుకోవడం వస్తే తప్ప భగవన్ నామమునందు రుచి తెలిస్తే నామము పలుకుతుంది నాలుక రుచి తెలిస్తే మారువడ్డనడిగినట్టు భగవన్ నామము యొక్క రుచిని మనసు తెలుసుకుంటే భగవన్ నామమును పలకడానికి నాలుక సంతోషంగా ముందుకు వస్తుంది ఏమిటా రుచి ఎలా తెలుస్తుంది అందుకే భగవన్ నామమును పలకడంలో రుచిని ప్రధానంగా చెప్తారు శ్రీరామనీ నామం ఎంత రుచిరా ఎంత రుచి ఎంత రుచి ఎంత రుచిరా పాలుమి గడల కన్నా తేనెల కన్నా శ్రీరామని నామం ఎంత రుచిరా అంటారు అంటే దాని ఉద్దేశ్యం శ్రీరామనామానికి కూడా ఏదో రుచి ఉందని దాన్ని కూడా కూర వండుకోవచ్చు అని అనే దాని అర్థం కాదు శ్రీరామనామమునకు ఉన్న వైభవం ఏమిటో నీకు అర్థమైతే అయ్య బాబోయే ఆ నామం పలకకుండా నేను ఎలా ఉండగలను అని మళ్ళీ నేను ఆ నామం వదిలిపెట్టలేనని నువ్వు పట్టుకుంటావు పట్టుకున్నప్పుడు నాలుక దాన్ని పలుకుతూ ఉంటుంది ఇంత అదృష్టమా అది అనకుండా నేను ఎలా ఉంటానరా అని ఆ నామాన్ని పలుకుతావు అలా పలకడానికి తగినటువంటి అనురక్తి ఎందుకు కలుగుతుంది అంటే ఆ నామము యొక్క వైభవాన్ని విచారణ చెయ్యడం చేత కలుగుతుంది మీకు నేను బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే భగవంతుని యొక్క నామములు కేవలము నామవాచకములు కావు ఏదో నాకు కోటేశ్వరరావు అని పేరున్నట్టే భగవంతుడికి కూడా పిలవడం కోసమని ఒక పేరు కాదు భగవంతుని యొక్క నామములకు గౌణములని పేరు గౌణములంటే గుణావిష్కృతములు ఆయన యొక్క గుణములను అవి ఆవిష్కరిస్తాయి భగవంతుడికి కూడా గుణాలు ఉంటాయా సత్వగుణం రజోగుణం గుణం అలా మూడు గుణాలు ఆయనకి ఉంటాయా మరి భగవంతుడికి కూడా మూడు గుణాలు ఉంటే ఆయన మనతో సమానం అయిపోలా ఆయనకి కోరికలు ఉన్నట్టు ఆయన నిద్రపోయినట్టు ఆయన లేచినట్టు అప్పుడప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడు చాలాసేపు అశాంతిగా ఉన్నట్టు అర్థం అవ్వట్లా మరి ఆయనకి గుణములు ఎందుకుంటాయి అంటే గుణాతీతుడైనటువంటి భగవంతుడు భక్తులను కాపాడడంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క గుణాన్ని బయట పెడతాడు అవి వ్యాఖ్యానములుగా వచ్చే నామాలకి లేకపోతే విష్ణు సహస్రనామ స్తోత్రానికి శంకరాచార్యుల వారు భాష్యం ఎందుకు చెయ్యాలి అవి కేవలం పేర్లు అనుకోండి కోటేశ్వరరావు ఈ పేరు నీకెందుకు వచ్చిందయ్యా అని అడిగారు అనుకోండి ఏదో మా తాతగారు ఉండేవారండి మాతామహులు వారి వారికి ఆ పేరు ఉండేది వారి పేరు మీదుగా నాకు కూడా ఆ పేరు పెట్టుకున్నారు అందుకని నా పేరు కోటేశ్వరరావు అంతే అంతవరకే అంతకన్నా దానికి వ్యాఖ్యానం ఉండదు మీ తాతగారు ఎందుకు పెట్టుకున్నారు ఆ పేరు అంటే మా తాతగారు భగవన్ నామాన్ని తన పేరుగా పెట్టుకున్నారు ఆ పేరు నాకు కూడా వచ్చింది అంతే కానీ విష్ణు సహస్రనామ ఉందనుకోండి వెయ్యి నామాలు ఉన్నాయి విశ్వం విష్ణు వషత్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృ భూత భృద్భావో భూతాత్మ భూతభావన ఈ నామాలు కేవలం పేర్లు కావు ఈ ఒక్కొక్క పేరు వెనక ఎంతో అర్థం ఉంది ఈ అర్థం నీకు తెలియాలి అంటే ఆ నామములకు వ్యాఖ్యానం చేశారు భాష్యం చేశారు పెద్దలు శంకరాచార్యుల వారు విష్ణు సహస్రనామ స్తోత్రానికి పరమ ప్రామాణికమైనటువంటి భాష్యాన్ని వెలయించారు ఇప్పుడు విశ్వం ఆ మాట గురించిన వ్యాఖ్యానం చదివారు అనుకోండి ఏదో భగవంతుణ్ణి పిలవడం కాదు అసలు ఏదో విష్ణువు అంటే భౌతికంగా నేను ఎలా ఉంటానో అలా అనుకోకూడదు విశ్వం అన్న మాటకి శంకరాచార్యుల వారి వ్యాఖ్యానం చదివారు అనుకోండి విశ్వమంతటా వ్యాపించిన రీతిలో విష్ణు ఎలా ఉంటారు అన్న దాని గురించి విశ్వముగా మాయచేత ఎలా కనపడుతూ ఉంటారు అన్న వ్యాఖ్యానం చదివారు అనుకోండి అప్పుడు మీకు అబ్బా ఎంత గొప్ప నామం రా నామం అని మీకు అనురక్తి పుడుతుంది దాని మీద అనురక్తి పుడితే నిన్నను పది నామాలకు అర్థం చదివాను ఎంత బాగున్నాయో తెలుసా నిజంగా నామాలకు అర్థం చదువుతుంటే మనసు రమించిపోయింది అని ఆ పది నామాల యొక్క విశేషం భార్య గారికి చెప్పారనుకోండి మళ్ళీ రేపు పొద్దున్న ఆ పది నామాల యొక్క అర్థం తేల్చుకుని పరవశించినటువంటి నాలుక మళ్ళీ మళ్ళీ ఆ నామాలు పలకాలని అనిపిస్తుంది అది భగవన్నామము యొక్క రుచి తెలియట రెండు సామాన్య స్థాయిలో అనుకోండి భగవన్నామము యొక్క అర్థము లోతుగా ఏ శంకర భగవత్పాదులో ఇచ్చినట్టుగా తెలియక్కర్లేదు బాహ్యంలో అసలు అసల నామము యొక్క వైభవం ఏమిటి ఆ పేరు పిలిస్తే ఏమవుతుంది అన్న విషయం మీకు అర్థమైంది అనుకోండి నామమునందు అనురక్తి కలుగుతుంది మీరు ఒక్క విషయాన్ని బాగా పట్టుకునే ప్రయత్నం చేయండి నామమునకు అంత వైభవం ఎందుకు వస్తుంది అంటే మొట్టమొదటి కారణము నామము నామిని తీసుకొస్తుంది నామి అంటే పేరున్నవాడు నామము అంటే ఆయన పేరు పిలిచేవాడు ఒకడు కదూ నేనున్నాను శివుడు ఉన్నాడు ఇప్పుడు శివ నామమున్నది నేను శివా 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 అని పిలిచాను ఎవరు రావాలి శివుడు రావాలి కదూ నేను ఎవరిని పేరు పెట్టి పిలిచానో వాడు రావాలి నేను ఆర్తితో భక్తితో పిలవాలనుకున్నప్పుడు నామము కన్నా తేలిగ్గా ఉన్నది ఇంకోటి ఉందా అప్పుడు స్వరంతో వేదమంత్రం చెప్పు అనుకోండి ఎంతమంది చెప్తారు ఎంతమందికి వస్తుంది స్వరంతో వేదమంత్రం చెప్పడం సాధ్యం కాదు ఓ పద్యం చెప్పు ఎంతమంది చెప్తారు సాధ్యం కాదు ఒక దండకం చెప్పు ఎంతమంది చెప్తారు సాధ్యం కాదు ఒక్క చరణం చెప్పు ఒక పాటలో చెప్పలేడు పోని అసలు దానికి అనుపల్లవి చెప్పు చాలు చెప్పలేడు ఒక నామం చెప్పు చాలు అనుకోండి ఏ ఒత్తు లేదు ఏదో రామ అనమన్నాడు అనుకోండి ఏమిటి కష్టం నాకేదో కష్టం వచ్చింది రామా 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 నువ్వే రక్షించాలి రామా అని అనుకోవాలి ఇప్పుడు దాన్ని అనడానికి ఏమిటి కష్టం ఏ కష్టం ఉండదు కానీ రామ రామ రామా అన్నప్పుడు నామి వస్తాడా రాడా రామా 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 అని పిలవగా పిలవగా ఎవరు రావాలి రాముడే రావాలి రాముడు వస్తే ఏం చేస్తాడు ఆపదా అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం రామ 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 అండన్న నాకు అలవాటు అయిపోయింది అనుకోండి రాముడికి ఉండే లక్షణం ఏమిటి నన్ను అస్తమానం పిలుస్తూ ఉంటాడు రా అన్న దగ్గర ఉన్నాడు అనుకోండి అప్పుడు రాముడు ఏం చేస్తాడు నా పక్కన కూర్చోడు ఆయనకు లక్షణం ఉంది ఆయన ఏం చేస్తారంటే ఆపద తీసేస్తాడు ఆపద అంటే నీ బుద్ధి చేత నువ్వు దేన్ని తొలగించలేవో దానికి ఆపద అని పేరు ఉదాహరణకి ఒక పాము అలా వచ్చేస్తుంది మొన్ననే మేము పోతనగారు పుట్టిన స్థలం బమ్మెర చూడ్డానికి వెడుతున్నాం కార్లలో బ్రహ్మాండమైనటువంటి సర్పం చాలా పెద్ద పాము ఒకటి రోడ్డుకి ఇటుపక్క నుంచి అటుపక్కకి వస్తుంది అంత పెద్ద పాముని బహుశా అది ఏం ఆగుపామో త్రాచుపాము దాన్ని కారు తొక్కేస్తే లేనిపోని ఇబ్బంది కలుగుతుందో అంతటి మహాసర్పాన్ని ఎందుకు తొక్కేయాలని కారుని అకస్మాత్తుగా ఆపాడు ఆ వాహనానికి చోదకుడు కారు ఆగిపోయింది అది జరజర జర జర మిలికిలు తిరిగి వెళ్ళిపోయిందిట నేను చూడలేదు చూడలేదట ఆ సమయంలో ఏదో మాట్లాడుతున్నాను మా గోపాలకృష్ణ గారు చూశారు ఎంత పెద్ద పామో గురువుగారు మిలికిలు తిరిగి వెళ్ళిపోయిందన్నారు ఇప్పుడు ఆ పాము అడ్డంగా వచ్చింది కారులో ఉండగా కాబట్టి సరిపోయింది మీరు ఒక ద్విచక్ర వాహనం మీద పెడుతుండగా పాము వచ్చింది అనుకోండి మీరు కంగారు పడిపోయి కింద పడిపోయినా మీరు కంగారు పడిపోయి దాని మీదకెక్కినా అది కంగారు పడిపోయి మిమ్మల్ని కరిచినా ప్రమాదమేనా అప్పుడు ఏమండి నేను ఈ ఉద్యోగం చేస్తున్నాను అంటే పాము ఊరుకుంటుందా ఏమండి నా ఇంత డబ్బు ఉంది తప్పుకోగలరా అసలు ఆలోచించడానికి బుద్ధి పనిచేస్తుందా చెయ్యదు బుద్ధి పనిచేసి తప్పించుకోలేనిది ఏదో దానికి ఆపద అని పె పిలుస్తారు అందుకే భారతంలో ఎందుకు కృష్ణుడు కావాలి అన్నదాన్ని చెప్తూ పాండవులు ఒక మాట అంటారు ఆపద గడవంబెట్టగా అంటారు ఆపదలు తొలగించడానికి కృష్ణ పాండురాజు నిన్ను చూపి చనియ మహాత్మా మా నాన్నగారు నిన్ను మాకు పరిచయం చేసి మా తండ్రి వెళ్ళిపోయాడు నువ్వు మమ్మల్ని కాపాడాలి తండ్రి వెయ్యి అంటారు కాబట్టి భగవన్ నామమును పలికితే ఏమవుతుందంటే ఆపద తొలగిపోతుంది నీ ప్రమేయం లేకుండా మీద వచ్చి పడిపోతున్న ప్రమాదం ఏదున్నదో ఆ ప్రమాదమును తొలగించి రక్షించగలిగిన వాడు ఎవరంటే భగవంతుడు ఒక్కడే కొన్ని వేల మంది కళ్ళ ముందు చూస్తూ చూస్తుండగా కొట్టుకుపోతున్నారు అనుకోండి ఏదో ఆపద వచ్చింది అకస్మాత్తుగా కొట్టుకుపోతున్నారు అందులో ఎవడో ఒక్కడు మాత్రం కేదారేశ్వర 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 అని అరిచాడు వాడికి ఒక్కడికే బుద్ధి ప్రయోజన ప్రచోదనమై చెట్టు ఎక్కి కూర్చున్నాడు మూడు రోజులు చెట్టు మీద ఉన్నాడు చెట్టు కొట్టుకుపోలేదో వాడు బతికాడు ఆపదామ పహర్తారం దాతారం సర్వసంపదాం నీకేవి కావాలో విస్తాడు నీకు ఏది ప్రమాదమో దానిని నీ నీకు తెలియకుండా తీసేస్తాడు అసలు నీకు తెలియక్కర్లేదు కూడా నీకు ప్రమాదం తప్పిందని ఆపదామ పహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో యహం లోకమునంతటినీ కూడా రమింప చెయ్యగలిగినటువంటి రాముడు ఉన్నాడే ఆయనకి మళ్ళీ మళ్ళీ నమస్కరించుతున్నాను ఇప్పుడు నామం ఏం చేసింది నామిని తీసుకొచ్చింది భగవంతుణ్ణి దగ్గరగా తీసుకురావాలి అంటే తేలిక మార్గం ఏది భగవన్నామమును భజించుటయే ఎవరు ఇంట్లో భగవన్నామాన్ని ఎప్పుడూ పలుకుతూ ఉండడం అలవాటు చేసుకున్నారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఎవరుంటాడు భగవంతుడే ఉంటాడు భగవంతుడే ఉన్న ఇంట ఆపదలు ఎందుకుంటాయి ఉండవు ఆ ఇంట అందరూ ప్రశాంతంగా ఉంటారు అందుకే పూర్వం చూడండి పల్లెటూళ్ళల్లో ఆ ఇంటి యజమానులు వాళ్ళు ఏమీ తెలియని అమాయకులైన రైతులైనా కూడా ఎప్పుడూ భగవన్ నామాన్ని పలుకుతూ ఉండేవారు రామనామో శివనామో హరే రామ హరే రామ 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 హరి హరి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరియో ఏదో ఒకటి పలుకుతుండేవారు ఆఖరికి నా చిన్నతనంలో నాకు బాగా గుర్తు ఎప్పుడైనా సరే శాలువా తీసుకొచ్చి ఒంటి మీద కప్పుకుంటే దాని అంశు మీద ఈ భగవన్ నామాలు రాసేవారు హరే రామ హరే రామ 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 హరే హరే అనో లేకపోతే శివ శివ శంకర శివ శివశంకర శివ శివశంకర రాసుండేది ఎందుకో తెలుసా నేను కప్పు కూర్చున్నాను అనుకోండి నా వెనకాల కూర్చున్నవాడు హరే రామ హరే రామ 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 హరే హరే చదువుతాడు ఎందుకని అక్షర జ్ఞానం ఉన్నవాడికి అది అలవాటు నేను వచ్చి ఇలా కూర్చున్నాను అనుకోండి ఇలా చూస్తే అక్కడ నిశ్శబ్దమును పాటించము అని ఒక బోర్డు ఉందనుకోండి అక్షరాలు వచ్చు కాబట్టి నా ప్రమేయం లేకుండా అది చదువుతాను నేను నా ఉత్తరయం మీద అది ఉందనుకోండి నేను ఎక్కడికెడితే ఉత్తరయం చొక్కా బని తీసి పూజకి పెడితే పూజకి వెళ్ళి నేను భగవన్నామాలు ఉన్నటువంటి ఉత్తరీయం అనుకోండి నా వాడికి అది ప్రయోజనం అవుతుంది నా వెనక కూర్చున్నవాడు ఉత్తరయం మీద చూసి శివ శివశంకర శివ శంకర శివ శంకర హర హర శంకర అని చదువుతాడు లేకపోతే హరే రామ హరే రామ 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 హరే హరే అని చదువుతాడు నామమును అవతల వారి చేత పలికించడానికి ఉపయుక్తమైనటువంటి సాధనములను మాత్రమే వాడుతూ ఉండేవారు ఎక్కడ చూసినా భగవన్నామాన్ని చదవడానికి వీలైనటువంటి సంకీర్తనకి సంబంధించినటువంటి సూచనలతో కూడుకున్నటువంటి ఫలకాలని అమరుస్తూ ఉండేవారు ఎందుకని అంటే అప్పుడు నామాన్ని పలుకుతారని నా చిన్నతనంలో నాకు బాగా గుర్తు ఆఖరికి ప్రభుత్వ వాహనాలలో కూడా భగవన్నామమును స్మరించండి అని ఉండి హరే రామ హరే రామ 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 హరే హరే లోపల రాసి ఉండేది ఎక్కినవాడు ఏదో చదువుతూ ఉంటాడు కాబట్టి లోయలోకి వెళ్ళిపోవలసి ఉన్నా కూడా ఆ సమయానికి బ్రేకులు బట్టి బస్సు డ్రైవర్కి చాకచక్యం అబ్బి అందరూ సురక్షితంగా ఉండేవారు కాబట్టి ఎక్కడ చూసినా నామం పలకడానికి అవకాశం కల్పించేవారు ఇంట్లో ఉన్నవాళ్ళందరూ ఎప్పుడూ పెద్దలు నామం పలికేవారు నామమును పలికితే నామి వస్తాడు భగవంతుణ్ణి తెచ్చుకోవడానికి తేలిక మార్గము భగవన్నామ సంకీర్తనమే నామి నామమును తీసుకొస్తుంది రెండు భగవన్ నామమును పలికినటువంటి కారణం చేత సమస్త పాప రాశి ధ్వంసమవుతుంది వశిష్ఠుడు అమాయకుడై దశరథ మహారాజు గారికి పుట్టినటువంటి పెద్ద కొడుక్కి రామా అని పేరు అది ఏదో సరదాగా ఉంటుందండి ఆ పేరు పతకడానికి ఏదో కొత్తతనంగా ఉందండి అని పెట్టాడు ఆ పేరు అందుకు పెట్టలేదు ఎందుకు పెట్టాడంటే ఆయన బ్రహ్మర్షి ఆయన దాన్ని మహదవకాశంగా తీసుకున్నాడు నేను ఇప్పుడు ఈ పిల్లవాడికి ఏ పేరు ఉంచుతానో ఈయన కథ చదువుకున్నా ఈయన గురించి తెలుసుకున్నా ఈయన పేరు పలకడం మీద లోకానికి అంతటికీ కూడా అనురుక్తి ఏర్పడుతుంది ఎటువంటి నామాన్ని తీసుకొచ్చి పెట్టాడు అంటే అదే సామాన్యమైన విషయం పెట్టలేదైనా అష్టాక్షరీ మహామంత్రానికి ప్రాణప్రదమై జీవమైనటువంటి అక్షరము రా ఎందుకనంటే అష్టాక్షరీ మహామంత్రంలోంచి రా అన్న అక్షరాన్ని తీసేశారనుకోండి నా ఆయనాయా నువ్వు ఎవ్వరికీ కూడా ఆధారభూతుడవు కావు వ్యతిరేకమైన అర్థం వస్తుంది రా ఉందనుకోండి మంత్రానికి అంతటికీ కూడా సక్రమమైన అర్థం వస్తుంది రా అగ్నిబీజం సంస్కృతంలో ఒక్కొక్క అక్షరాన్ని అక్షరమునందు ఒక్కొక్క శక్తి ఉంటుంది ఆ అక్షరాన్ని మీరు నాలుక మీద పలుకుతున్నారనుకోండి అది విస్ఫోటనమవుతుంది పగులుతుంది అది మీరు చూడండి కొన్ని కొన్ని మాత్రలు ఉంటాయి వాటిని నాలుక మీద పెట్టుకుంటే వెంటనే మంచి నీళ్ళు అక్కర్లేదు కరిగిపోతాయి కరిగిపోయి లోపలికి వెళ్ళిపోతాయి ఒక్కొక్క మాత్ర ఉందనుకోండి కొంచెం పెద్దది ఉంటుంది నీటి సహాయం తీసుకుని నీటితో గుటక వేసి లోపలికి పుచ్చుకోవలసి ఉంటుంది ఇప్పుడు మీరు ఏ మాత్ర పుచ్చుకున్నారో ఆ మాత్ర లోపలికి వెళ్ళేలా ఉండిపోతుందా ఉండదు అది కరిగిపోతుంది అది కరిగిపోవడమే విస్ఫోటనం అంటారు కరిగిపోయి అందులో ఉన్నటువంటి రసాయనములన్నీ రక్తంలో కలుస్తాయి ఇప్పుడు ఆ రసాయనం ఏం చేస్తుంది ఏ వ్యాధి కలగడానికి తగిన సూక్ష్మాంగ జీవులు రక్తంలోకి వెళ్ళాయో అన్నిటికీ కూడా ఈ రసాయనం చంపేస్తుంది వ్యాధి నుండి బయటపడ్డా లేదా మాత్ర వేసుకున్నది నువ్వు కానీ మాత్ర లోపలికి వెళ్ళి ఎంత విస్ఫోటనం చేస్తోందో నీకు తెలుసా తెలియక్కర్లేదు దాని ఫలితం అని చూపిస్తుంది అలాగే అక్షరముల ఎందు కూడా విస్ఫోటన శక్తి ఉంటుంది అందుకే శబ్దము శక్తి స్వరూపము శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అని పిలుస్తారు శబ్దమును నేను సరిగా పలకలేదనుకోండి అది మీ ఎందు ఉద్వేగమునకు కారణమవుతుంది నేను సరిగా ఉచ్చరించాననుకోండి అది మీ సంతోషానికి కారణం అవుతుంది అది విస్ఫోటనమంటారు అది ఒక్కొక్క అక్షరం విస్ఫోటన శక్తితో ఉంటుంది మంత్రములకు ఉండేటటువంటి గొప్పతనం అక్కడ ఉంటుంది బీజాక్షరములు అంటారు బీజం అంటే విత్తనం విత్తనాన్ని నేను మీకు ఉదాహరణ చెప్పాలంటే ఓ చిక్కుడు గింజ తీసుకెళ్ళి నేను మట్టిలో పెట్టి నీళ్లు పోశాను అనుకోండి ఆ చిక్కుడు గింజ బద్దలవుతుంది రెండు కింద చీల్తుంది మధ్యలో ఉంచి అంకురం పైకి వస్తుంది అది విస్ఫోటనమై పగిలితే తప్ప అంకురం పైకి రాదు అలాగే స్వరంతో బీజాక్షరాలు మంత్రంలో పలుకుతున్నారనుకోండి అవి లోపల విస్ఫోటనమవుతాయి విస్ఫోటనమై ఒక్కొక్క మంత్రాన్ని చదువుతున్నప్పుడు జపం చేస్తున్నప్పుడు ఒక్కొక్క రకమైన శక్తి లోపల ఆవిర్భవిస్తుంది గాయత్రి మహామంత్రాన్ని చాలా బాగా జపం చేశాడనుకోండి బుద్ధి పరమేశ్వరుడి వైపుకి తిరిగిపోతుంది అంకితమైపోతుంది బుద్ధి ఇక ఏది కోరుకోదు భగవంతుని ఒక్కడనే కోరుకుంటుంది ఆయన కోసం ఎంత త్యాగమైనా చేస్తుంది ఆ శక్తి వచ్చేస్తుంది గాయత్రి చేసిన వాడికి అలా అష్టాక్షరి మహామంత్రానికి ప్రాణప్రదమైనటువంటి రా అనబడేటటువంటి బీజాక్షరములందు అగ్ని ఉంటుంది ఆ అగ్ని ఏం చేస్తుంది అంటే దానికి ఉండే శక్తి అది కాలుస్తుంది అది దేన్ని కాలుస్తుంది అంటే పాపములను కాల్చేస్తుంది దానికి ఆ లక్షణం ఉంటుంది పాపరాశిని కాల్చగలిగినటువంటి శక్తి రా అనబడేటటువంటి అగ్ని బీజంకు ఉంది మా అమృత బీజం అమృత బీజమైన కారణం చేత మళ్ళీ పాపములు చెయ్యాలనేటటువంటి ఆలోచన లోపలికి రాకుండా ఇంద్రియముల లోపలికి విషయ సంబంధమైనటువంటి ఆలోచనలు రాకుండా పవిత్రమైన ఆలోచనలే కలిగేటట్టుగా అటువంటి వాటినే చూడాలనేటటువంటి ఉద్దేశం అమృత బీజం కల్పిస్తుంది అందుచేతనే రామ అని ఉంచారు రా అన్నప్పుడు నోరు తెరుచుకోవాలి మా అన్నప్పుడు మూసుకోవాలి పెదవులు రా అంటే తెరుచుకున్నప్పుడు పాపములు కాలిపోయి బయటికి వెళ్ళిపోతాయి మా అన్నప్పుడు అమృత బీజం కాబట్టి కవాట మూసుకుపోతుంది మూసుకుపోయి మళ్ళీ పాపములు లోపలికి వెళ్లకుండా కాపాడుతుంది కాబట్టి రామ దేని గురకు ఇచ్చారు వశిష్ఠ మహర్షి పాపరాశి ధ్వంసం చేసుకుని కలియుగం వస్తోంది కాబట్టి ద్వాపర యుగంలో ఇంకొక పాదం పోతోంది కాబట్టి ధర్మానికి తరువాత వచ్చే కలియుగం ఇంకా ప్రమాదం కాబట్టి భగవన్ నామాన్ని పట్టుకుని అందరూ తరించడానికి వీలుగా శ్రీరామనామాన్ని పెద్ద కొడుకైనటువంటి రామచంద్రమూర్తికి ఉంచారు ఇప్పుడు ఏ పని చేస్తున్నా రామ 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 అండం అలవాటు అయింది అనుకోండి అలా అలవాటైనటువంటి ఆ ఒక్క అలవాటు చాలు వాడు తరించిపోతాడు